మాస్టర్ రాజు అండి. Welcome to my videos. మీరు నా వీడియోలు చూస్తున్నారు అని ఆదరిస్తున్నారు, లైక్ చేస్తున్నారు అని చాలా సంతోషం. అయితే క్రైస్తవ సమాజం ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, విజయప్రసాద్ రెడ్డి గారు, అమ్మ తేజ గారు ఇద్దరు కలుసుకున్నారు. 25 జూలైన కాకినాడ సభలు ముగించిన వెంటనే ఈవినింగ్ కలుసుకున్నారు. చాలా ఇరువురు కూడా ప్రేమపూర్వకంగా మాట్లాడుకున్నారు. చాలా సంతోషం.
అప్రిషియేట్ చేస్తున్నాను. చాలామంది ఏమంటారంటే, నా పరిచర్య నాది, నేను రావాల్సిన పని లేదు, నేను మాట్లాడాల్సిన అవసరత లేదు, మీది మీరు చూసుకోండి అన్నా కూడా అయిపోయేది ఇది, అంతకుమించి ఏం లేదు ఇక్కడ.
అన్న. అవునన్న.
సో ఎవరిదో వాళ్ళు మాట్లాడుకునేవారు. అలా కాకుండా నేను వస్తానన్నా అనడాన్ని మాత్రం నేను చాలా వస్తున్నాను తమ్ముడు. అంటే ప్రజలకి ఇవ్వాల్సినటువంటి క్లారిఫికేషన్లో నేను ఇచ్చేటువంటి పాయింట్ ఏంటంటే నాన్న, సత్యాన్ని అనుసరించి సత్య మార్గంలో నడవటానికే మనం సేవకులు అయ్యాం.
అన్న. హ్మ్. అవునన్న.
మనం ఏం చేసినా బైబిల్ నమూనాను అనుసరించి చెయ్యాలి. ఇక నేను నిన్ను ఒక అన్నయ్యగానే నిన్న నీతో ఫోన్లో ఏదైతే చెప్పానో, అంటే నేను ఈ వీడియోలు పెట్టే వాళ్ళకి నేను సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళతో తర్వాత మాట్లాడదాం.
అన్న. హ్మ్.
నేను నీకు చెప్పింది ఏదైతే ఉందో దాంట్లో ఏం చెప్తున్నానంటే, దేవుడు సమరయ స్త్రీని పేరు పెట్టి పిలిచిన, నీకు 5 పెనిమిట్లు ఉన్నారు దిద్దుకో.
హ్మ్.
తర్వాత దేవుడు సౌలును పౌలుగా మార్చడానికి పిలిచినప్పుడు నన్ను హింసిస్తున్నావు అని పేరు పెట్టి పిలిచి అతని యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రభావితం చేసి అతని అంతరంగంలో నుండి మారు మనస్సును తీసుకుని రావడం. ప్రభువు జక్కయ్యని పేరు పెట్టి పిలిచినప్పుడు, జక్కయ్య నేను నీతో కూడా ఉంటాను, నీ అంతరంగంలో నుండి నువ్వు మారు మనసు పొంది ఆ జబ్బు తగ్గిపోయినప్పుడు, నీ అంతరంగం శుద్ధీకరించబడినప్పుడు నీ ద్వారా ఇంకా వేలాది మందికి మంచి జరుగుతుంది కనుక, అక్కడున్న కుటుంబాలన్నిటికీ నువ్వు సహాయపడతావు కనుక, వాళ్ళందరికీ నువ్వు నీ వాళ్ళ దగ్గర దోచుకున్నదంతా నువ్వు తిరిగి ఇచ్చేస్తావు కనుక, ఏవైతే మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతున్నాయో ఈ సందర్భాలన్నింటిలో కూడా నేను చెప్పేది let me complete.
అన్న, నేనొకటి చెప్తానా?
ఆత్మ సంబంధమైన పరివర్తన వారు కోరుకున్నారు.
అంటే అంటే అన్న అన్న ఒక
నేను అందుకే నిన్ను ఖండించాను తప్ప
వాక్యం, దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని పిల్లలగుదురు. సో మీరు సేవ చేస్తున్నారు, నేను సేవ చేస్తున్నాను. నేను దేవుని బిడ్డగా ఉండాలంటే మన ఇద్దరం సమాధానపరచబడాలి. ఎందుకంటే క్రైస్తవ సమాజంలో ఏంటిదంటే, నీదొక గ్యాంగ్ లెక్క, నాదొక గ్యాంగ్ లెక్క, ఈ విధంగా తయారైపోయి రోజుకొక వీడియో పెట్టడము, అందరు మళ్ళీ
నేను నీకు చెప్పాను కదా, ఇక మీదట నీ మీద నేను వీడియోలు ఏవి రావు అని చెప్పానా నిన్న?
అన్న అన్న అవునన్న.
చెప్పానా లేదా నిన్న? అది ఎందుకు రావు వీడియోలు అని చెప్పాను.
సో
మనం సమాధానపడి ఇందులో ఉన్న సత్యాన్ని నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే నువ్వు తెలుసుకుని ఫాలో అవ్వు.
అన్న
మనం ఒకరినొకరు ప్రేమగానే ముందుకెళ్దాం.
తప్పకుండా. దేవుడు బైబిల్లో ఒక్కొక్కరిని ఒక్కొక్కలా వాడుకున్నాడు అన్న, అందరిని ఒకేలా వాడుకోలే.
వాడుకున్నది విధానాలు వేరైనా విధి ఒక్కటే, విధి మారదు.
ఓకే, బట్ I మీన్ నేనేమంటున్నానంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కలా మీది వేరే.
తప్పలేదు తప్పలేదు తప్పలేదా?
మీది వేరే అన్న, మీది డిఫరెంట్ వే, అంటే మీ పిలుపు వేరే. సో నా పిలుపు వేరే, నా దర్శనం వేరే. నా దర్శనం కూడా దేవుడు నన్ను పిలిచిన ఆ పిలుపును పట్టుకొని నేను వెళ్ళిపోతున్నాను. సో
అంటే నాన్న,
ఇంతకాలం వరకు ఈయన ఆయన మీద బురద జల్లడం, ఆయన ఈయన మీద బురద జల్లడం అని జరిగింది. మరి కొంతమంది అమ్మతేజకి డిమాండ్ చేయడము, వీడియోలు డిలీట్ చేయాలంటే డబ్బులు కట్టాలని అని చెప్పడము, ఆయనేమో ఆ వీడియోస్ డిలీట్ చేయడము, ప్రైవేట్లో పెట్టడం అన్నీ జరిగాయి. ఆ విధంగానే VP రెడ్డి కూడా అతన్ని దొంగ అనడము, మరి ఏ విధంగా ఆయన పరిచర్య బట్టి చాలా దీనిగా మాట్లాడడం మనం అందరూ విన్నాం. ammateja కూడా తన ఒక విశ్వాసాన్ని ప్రకటించుకుంటూ ఆయన బాధ ఆయన తెలియపరిచినట్లు అనేకమైన వీడియోలో విన్నాం. అయితే మనకు సంతోషకరమైన విషయం ఏంటంటే ఆ రోజు సాయంకాలం దైవ చిత్త ప్రకారంగా ఇరువురు కలుసుకున్నారు, మరి మాట్లాడారు. అయితే నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే శుభవచనం అందరికీ తెలియపరచాలి కదా. ఇరువురు మాట్లాడుకోవడం చాలా సంతోషం అండి. అలా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకొని ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేసుకోవడం చాలా మంచి సూచన. అంతేగాని నేను ఎందుకు కలుస్తాను, నువ్వు ఎందుకు కలుస్తావు అని ఒక అహంభావంతో బ్రతకకుండా సమాధానపరచువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని దేవుని కుమారులు అనబడదురని వాక్యం సెలవిస్తూ ఉంది. చాలా సంతోషం అండి. అయితే ఇది చాలా సంతోషం. అయితే VP రెడ్డి గారు ఏం మాట్లాడారు ఒకసారి
ఏవైతే మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతున్నాయో ఈ సందర్భాలన్నింటిలో కూడా నేను చెప్పేది let me complete.
అన్న నేను ఒకటి చెప్తాను.
ఆత్మ సంబంధమైన పరివర్తన వారు కోరుకున్నారు.
అంటే అన్న అన్న ఒక
నేను అందుకే నిన్ను ఖండించాను తప్ప నీ మీద నాకు ఎలాంటి ద్వేషం.
మాటల్లో ఉన్న పాయింట్ ఏంటంటే, విన్నారు కదా, ఆయన మాటల్లో పాయింట్ ఏంటంటే స్వస్థతలు జరుగుతాయి, పరిశుద్ధాత్ముడు స్వస్థతలు చేస్తాడంట, కానీ దానికంటే ఆత్మీయ స్వస్థత ఇంపార్టెంట్ అంట, శారీరక స్వస్థత అంత అవసరం లేదట, రక్షణ కలిగించుటకు, వాక్య ప్రకారంగా రక్షణ కలిగించుటకు అని చాలా పెద్ద వీడియో చేసి చాలా విషయాలు చెప్పాడు. పరిశుద్ధాత్ముడు స్వస్థతలు చేస్తే అందరికీ తెలియపరుస్తాడట, అందరికీ కనబడుతుందట, అందరూ ఒప్పుకుంటారట, ఇవన్నీ చెప్పుకొచ్చారు. అలాగా కానీ ఆయన విషయం మర్చిపోయాడు ఏంటంటే, స్వస్థతలు ఎప్పుడు కూడా ఆశ్చర్యక్రియలు, ఆ పదం తలకు అర్థం ఏంటంటే మానవుడికి అంతు పట్టని విషయం అది. దేవుడు ఎలా చేస్తాడో ఎవ్వరికి కూడా అంతు పట్టదు. అది ఆశ్చర్యక్రియలు అంటారు. స్వస్థతలు అంటారా, శారీరక స్వస్థత, మానసిక రెండు స్వస్థతలు కూడా యేసుప్రభు అనుగ్రహిస్తాడని సంగతి మర్చిపోవద్దు. ఎవరికి ఏది అవసరమో అది అనుగ్రహిస్తారు. ఉదాహరణకి ఒక మనిషికి ఒంట్లో బాగోలేదు, కోనేటి నీటి దగ్గర నా 40 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి పడి ఉంటే వాడికి దేవుడు వాక్యం చెప్పలేదు, కానీ ముందు నువ్వు నీ పరుపును ఎత్తుకొని వెళ్ళి కోనేటిలో స్నానం చేయమన్నాడు. ఆ విధంగా ఆయనకి స్వస్థత చేశాడండి. కాబట్టి దేవుడు ఎవరికి ఎలా చేయాలో ఆయనకి తెలుసు. 5,000 మంది సైనాలు దెయ్యాలను పట్టిన వ్యక్తి యేసుప్రభు కనబడితే గెరాసేను ప్రాంతంలో ఆయన అందరికి స్వస్థపరిచాడు. అప్పుడు ఆయన దెయ్యాలు వెళ్ళిపోయిన తర్వాత స్వస్థచిత్తుడై యేసుప్రభు పాదాల దగ్గర కూర్చున్నట్లు మనకు వాక్యం తెలుసు. కాబట్టి దేవుడు స్వస్థతలు ఎలాగైనా చేస్తాడు. విశ్వాసం ఉంటే చేస్తాడు, విశ్వాసం లేకుండా చేయడు అది కూడా కాదు. ఏమీ లేకపోయినా చేస్తాడు దేవుడు. దేవుడు ఎలా చేస్తాడు ఏ మనిషి కూడా దాన్ని మనం ఇలా చేస్తాడని మనం చెప్పలేము. దేవుడు కృప ఎలా దిగొస్తుందో మానవుడికి ఎప్పుడు తెలీదు. ఆశ్చర్యక్రియలు, ఇంగ్లీష్లో మిరాకల్స్ అంటారు. మిరాకల్స్ అనేది దాన్ని ఎందుకు మిరాకల్స్ అని పిలువబడ్డదంటే, ఎప్పుడు దేవుడు ఎలా చేస్తాడో ఏ మానవుడికి అంతు పట్టదు, అందుకే దానికి మిరాకల్స్ అని పేరు వచ్చింది. సో మీరు చెప్పినట్టు చేస్తారని ఎప్పుడు అనుకోకూడదు విజయప్రసాద్ రెడ్డి గారు. మీ వీడియో అంతా చూసి నాకు అదే అర్థమైంది. మీరు వాక్యానుసారంగా స్వస్థతలు చేయాలి, వాక్యానుసారంగా జరగాలంటే అట్లా కాదు. దేవుడు ఎలాగైనా చేస్తాడు, వాక్యానికి మించి కూడా చేస్తాడు. అది ఆయన దగ్గర అధికారము, అథారిటీ, ఆయన శక్తి, బలము, ఆయన మనిషికి మానవుడికి అంత పట్టనిది. కాబట్టి అది అర్థం చేసుకోండి. సో ఇలాగే జరుగుతుందని మనం ఎప్పుడు అనుకోకూడదు. పేర్లు పెట్టి పిలవడం కూడా దేవుడు పిలవచ్చు, చెయ్యొచ్చు కూడా. అలా చేయలేమని మనం అనలేము. కాబట్టి అబద్ధ ప్రవక్తలు కూడా చేస్తారు. అయితే వాళ్ళు వీళ్ళు ఒకటని ఎప్పుడు అనుకోకూడదు. వాళ్ళు దేవుని కనపరచరు, కానీ దేవుని బిడ్డలు మాత్రం దేవుని కనపరుస్తారు. రక్షణ భాగ్యము కలుగుతుంది. మీకు 2వ అధ్యాయంలో మత్తయి సువార్తలో ఒక మాట చెప్తాను. 3-4 వచనాల్లో యేసుప్రభు అంటాడు, మరి పరుపు ఎత్తుకొని నడ్డమని చెప్పడం సులభమా, పాపం క్షమించుట సులభమా అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళందరూ అంటారు, పాపం క్షమించుటకు అధికారం ఈయనకి ఎలాగున్నది అంటే, అది దేవుని కుమారుడు, మనిషి కుమారుడికి పాపం క్షమించే అధికారం ఉన్నది. అంటే దేవుడు రెండు కార్యాలు చేశాడు, పాపం క్షమించాడు, ఆ ఒక ప్యారలైజ్ ఉన్న మనిషికి స్వస్థపరిచాడు. కాబట్టి రెండు కార్యాలు కూడా దేవుడు చేస్తాడు. అది దేవుడు ఎలా చేస్తాడో మనం అది తెలుసుకోలేము. నువ్వు నా ఎదురుగా చెయ్యు అప్పుడు నేను నమ్ముతాను అనేది ఇవన్నీ మాటలు కరెక్ట్ కాదు. అది దేవుణ్ణి అవమానపరిచినట్లు, దేవుణ్ణే ఛాలెంజ్ చేసినట్లు ఉంటుంది VP రెడ్డి గారు. అలాగైతే ఆత్మదూషకులుగా మిగిలిపోతాం కొన్నిసార్లు. జాగ్రత్తగా అట్టి పాపం మనం ఒడికట్టుకోకూడదు. రెండోది, ఇద్దరు చక్కగా మాట్లాడుకున్నారు. మీరు అతన్ని చక్కగా సంబోధించి ఏమన్నారంటే, మీరు పరిశుద్ధాత్మ కార్యాలు చేస్తుంది, ఆత్మికంగా జక్కయ్య ఎగ్జాంపుల్ చెప్పి ఆత్మికంగా మారు మనసు కలుగు చేస్తుంది. జక్కయ్య ఒక్కడే ఎగ్జాంపుల్ కాదు, పుట్టుగుడ్డువాడికి దేవుడు స్వస్థపరిచాడు, ఆయనకి చేసిన స్వస్థత వేరే. ఆ దారి పక్క కూర్చున్న ఒకరిని స్వస్థపరిచాడు, వేరే. రక్త ప్రోక్షణ స్త్రీని స్వస్థపరిచాడు, అది వేరే. దేవుడు అనేకమైన కార్యాలు చేస్తాడు. కేవలం జక్క ఎగ్జాంపులే కాదండి, దేవుడు రెండు కూడా అనుగ్రహిస్తాడు. కొన్నిసార్లు స్వస్థత జరిగిన తర్వాత మారు మనసు వస్తుంది, కొన్నిసార్లు మారు మనసు వచ్చిన తర్వాత స్వస్థత వస్తుంది. విశ్వాసం అనేది తర్వాత కూడా వస్తుంది, ముందే రావసరం లేదు. ఎనీహౌ దేవుడు కృప బట్టి అవన్నీ జరుగుతాయి.
సరే, అలాగే మీరు ఏం చెప్పారంటే, అప్పుడు ఆయన అమ్మతేజ ఏమన్నాడంటే, మీ పరిచర్య వేరే, నా పరిచర్య వేరే, మిమ్మల్ని దేవుడు వేరుగా చెప్తాడు, నన్ను వేరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది పరిచర్య, దేవుడు చెప్పిన ప్రకారంగా నన్ను కొనసాగనివ్వండి అని చెప్పాడు. కరెక్ట్గా చెప్పాడు. కాబట్టి ఒకరి పరిచర్యలో ఒకరు ఎప్పుడు కూడా ఇంటర్ఫేర్ అవ్వకుండా చూసుకోండి, ఓకేనా? మీరు ఇంటర్ఫేర్ అయ్యి మీరు ఆయన మీద వీడియోలు, ఆయన మీద మీరు వీడియోలు పెడితే అది క్రైస్తవ లోకానికి చాలా బ్యాడ్ మెసేజ్ ఇస్తుంది. అలాగే అన్యులు కూడా దీనికి అవకాశం తీసుకొని ట్రోలింగ్ చేస్తారు. మీరు వీడియోలు చేయనని ఒప్పుకున్నారు విజయప్రసాద్ రెడ్డి గారు, thank you very much అండి. అలాగే అమ్మతేజ గారిలో ఏదో తప్పు ఉన్నట్లు ఇక మీదట ఆయన పేర్లు పిలవకుండా చేయొద్దు అని అంటే అది ఆయన ఇష్టం, ఆయన దేవుడు లెక్కగా అప్పచెప్పుకుంటాడు. రక్షణ కలుగుతుందా లేదా, ఆయన కూడా రక్షణ కలుగుతుంది, బాప్తిజాలు ఇచ్చి దేవుని రాజ్యంలోకి నడిపిస్తూ ఉన్నాడు. అలాంటప్పుడు మనకేం అభ్యంతరం ఉండకూడదు VP రెడ్డి గారు. కానీ ఒక మంచి విషయం ఏంటంటే, ఇరువురు కూర్చొని మాట్లాడుకోవడము చాలామందికి నచ్చిన విషయము, ఒక మంచి ముగింపుకు వచ్చింది, చాలా సంతోషం, ఒక శుభం అని తెలిసింది. ఇక మీదట ఎవరు కూడా ఆ ఫీలింగ్లో ఉండరు. ఓకేనండి, thank you very much. చాలా చక్కగా జరిగింది. మరి ఇరువురికి నేను ఇచ్చిన సలహా ఏంటంటే, ఎవరి పరిచర్య వాళ్ళు చేసుకోండి, ఒకరు చిన్న పెద్ద అని ఏం లేదు. దేవుడు ఒక తలంత ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 5 తలంతులు, 3 తలలు, 4, అందరూ సేవ చేయాలి అని దేవుడు. కాబట్టి మనం అందరం దేవుని సేవ చేసి దేవుని ఘనపరుస్తాం. ఏమంటారు VP రెడ్డి గారు, అమ్మతేజ గారు? మీరు ఇద్దరు ఇరువురు కూడా ఈ మాట ఒప్పుకుంటారు అనుకుంటాను. మరి క్రైస్తవ సమాజం మీరందరూ చూస్తున్నారు కదా, ఎవరో ఏదో చేస్తున్నారు అని మనం విమర్శించకూడదండి. ఎందుకంటే దేవుడు ఆయనకి ఇచ్చిన ప్రకారంగా వాక్య ప్రకారంగా ఉందా లేదా అని చూడడానికి కూడా ఏదో ఒక రెండు మాటల్లో మనం చెప్పచ్చు, కానీ అదే పని పట్టుకొని మనం అలా ట్రోలింగ్ చేయకూడదండి. దానివల్ల సాతానికి ఎక్కువ ఇది వస్తుంది. కాబట్టి నీ యేసు అంటాడు, నా నామంలో చేసినప్పుడు నా పక్షానే ఉన్నాడు, ఆయన నాకు విరోధి కాదు అని దేవుడు చెప్పాడు. కాబట్టి మనమందరూ దేవుని సేవ చేస్తాం, దేవుడు మహిమపరచబడాలి. ఓకేనండి, thank you very much. ఈ వీడియో విన్నారు కదా, శుభము కలుగుగాక. ప్రభు ఇరువురి పరిచర్యను దీవించును గాక. Thank you very much and God bless you. మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం.